శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం 7, 8 శ్లోకాలను తెలుసుకుందాం. 7వ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఓ బ్రాహ్మణోత్తమ ద్రోణాచార్య, మన పక్షంలో ఉన్న ముఖ్యమైన యోధుల గురించి కూడా వినుము. వీరు మన సైన్యానికి నాయకత్వం వహించడానికి అత్యంత యోగ్యులైన వారు. మీకు తెలియజేయడం కోసం వారి గురించి నేను వివరించెదను. వివరణ. ఈ శ్లోకంలో ఉన్న కఠినమైన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. అస్మాకం మన యొక్క, విశిష్టాయే ముఖ్యమైన వారు ఎవరో, తాన్ని బోధ వారిని తెలుసుకొనుము, ద్విజోత్తమ బ్రాహ్మణోత్తమ, నాయకా మమ సైన్యస్య నా యొక్క సైన్యములోని నాయకులు, సంజ్ఞార్థం పరిచయం కొరకు, తాన్ బ్రవీమితే వారిని మీకు చెబుతున్నాను. పాండవ సైన్యంలోని మహారథులను చూసిన తర్వాత దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో తన సైన్యంలోని ముఖ్యమైన యోధుల గురించి చెప్పడం ప్రారంభిస్తున్నారు. ద్రోణాచార్యుడు బ్రాహ్మణుడు అయినప్పటికీ ఆయన క్షత్రియ ధర్మాన్ని స్వీకరించి సైనిక విద్యను నేర్పిస్తున్నారు. దుర్యోధనుడు ద్విజోత్తమ అనే సంబోధనను ఉద్దేశ్యపూర్వకంగా వాడాడు అని వ్యాఖ్యాతలు చెబుతారు. బ్రాహ్మణుడికి ఉండాల్సిన సహజమైన దయ, సున్నితత్వం ద్రోణాచార్యుడిలో ఉన్నాయేమో అని దుర్యోధనుడు లోలోపల సందేహించాడని, అందువల్లనే ద్రోణాచార్యుడిని ఉత్సాహపరచడానికి ఆయన కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి ఈ పదాన్ని ఉపయోగించాడు అని అంటారు. అంటే నువ్వు బ్రాహ్మణుడివి అయినా ఇప్పుడు క్షత్రియ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నావు కాబట్టి యుద్ధంలో పూర్తి శక్తితో పోరాడాలి అని పరోక్షంగా చెప్పినట్లు. పాండవుల సైన్యం బలంగా ఉందని గ్రహించి తన సైన్యం కూడా తక్కువ కాదని ద్రోణుడికి మరియు తద్వారా తనకు కూడా ధైర్యం చెప్పుకోవడానికి ఈ పేర్లను ప్రస్తావిస్తున్నాడు. 8వ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఈ శ్లోకంలోని కొన్ని కఠినమైన పదాలను అర్థాలు వివరించుకుందాం. భవాన్ అంటే స్వయంగా, మీరు. సంస్కృతంలో చ అంటే మరియు, అండ్. ఎక్కడ చ వచ్చినా కూడా అది అండ్, ఇంగ్లీష్లో అండ్ మరియు. సమితింజయ యుద్ధంలో విజయుడు. ఇది కృపాచార్యుడికి విశేషణంగా చెప్పారు. తథైవ చ, తథా ఏవ చ, ఈ విధంగా కూడా మరియు. భావం: మీరు అంటే ద్రోణాచార్యుడు, భీష్ముడు, కర్ణుడు, యుద్ధంలో విజయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు, వీరందరూ మన పక్షాన ఉన్నారు. సోమదత్తి అంటే సోమదత్తుని కుమారుడు. దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడికి తన కౌరవ సైన్యంలో ఉన్న ముఖ్యమైన శక్తివంతమైన వీరులను గురించి వివరిస్తున్నాడు. తన సైన్యం ఎంతటి బలమైనది, ఎంతమంది మహారథికులు తన పక్షాన ఉన్నారో ద్రోణాచార్యుడికి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది ఒక రకంగా దుర్యోధనుడి ఆత్మవిశ్వాసాన్ని, గర్వాన్ని కూడా సూచిస్తుంది. నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.